వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు అందరం కూడా దేవాలయాల్లో వెంకటేశ్వర స్వామి ఆలయాలకు వెళ్ళి, అయ్యా స్వామి, ఈరోజు వచ్చిన ఆరోపణలు తొలగిపోయినాయి, ఇంకా వీళ్ళందరూ కూడా బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు, వాళ్ళకు మంచి బుద్ధి ప్రసాదించి ఇంతటితో దాన్ని ఆపే విధంగా వాళ్ళకు బుద్ధి ప్రసాదించండి, ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళ ఆలోచనలను మార్పు చేయండి అని చెప్పి అందరూ కూడా రాష్ట్ర పిలుపు మేరకు వెళ్ళి పూజలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే అంబటి రాంబాబు గారు ముందు రోజే ఆ ఫ్లెక్సీ దగ్గర చూసినప్పుడు ఆయన ఆ ఫ్లెక్సీ చింపలేదు. ఆయన అంబటి రాంబాబు గారు అక్కడికి వెళ్ళినప్పుడు ఏం చేసినాడు, ఈ విధంగా సిబిఐ చెప్పిన తర్వాత కూడా ఏ జంతు కొవ్వు కలవలేదని చెప్పిన తర్వాత కూడా మీరు కలిసిందని చెప్పి పెద్ద పెద్ద బోర్డులు వేసి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారి ఫోటో, కరుణాకర్ రెడ్డి గారి ఫోటో ఇవన్నీ వేసి ఫ్లెక్సీలు వేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు, ఇది కోట్ల మంది ప్రజలకు సంబంధించినటువంటి భక్తులకు సంబంధించిన మనోభావాలు దెబ్బతీస్తూ ఉంది, చట్టపరంగా కూడా వ్యతిరేకము. ఒక సిబిఐ ఇన్వెస్టిగేషను ఏ కొవ్వు కలవలేదని చెప్పి నిర్ధారించిన తర్వాత కూడా పరీక్షలు చేసి మీరు కలిసిందని ఎట్లా పెడతారు, దీన్ని వెంటనే తొలగించాలా 24 గంటల్లో, మేము ఇక్కడనే తొలగించవచ్చు, అది చట్టపరం కాదు కాబట్టి మేము తొలగించట్లేదు, 24 గంటల్లో తొలగించాలని చెప్పి ప్రభుత్వానికి అక్కడ మున్సిపల్ కమిషనర్లకు అందరికీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయినాడు. లేకపోతే నేను దాన్ని తొలగిస్తామని చెప్పి మాట్లాడినాడు. కానీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు దేవాలయంలో పూజలు చేసుకొని తిరిగి వస్తూ ఉంటే పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొని కట్టెలు తీసుకొని అందరూ కూడా అనరాని భాషలో ఆయన విపరీతంగా వల్గర్గా తిడతా ఉంటే, ఇంట్లో ఆడవాళ్ళని కూడా కలిపి తిడతా ఉంటే, అరే ఎట్లా చింపుతావో చింపుదురాలని ఆయన చెప్పనీకి పోవడం లేదు, గుడికి పోయి వస్తున్నాడు. గుడికి పోయేస్తుంటే ఉద్దేశపూర్వకంగా కావాలని పని కట్టుకొని అంబటి రాంబాబు మీద దాడి చేయాలా, హత్యా ప్రయత్నం చేయాలని చెప్పి ప్రయత్నం చేసి అక్కడ కారులో అద్దాలు పగలగొడుతూ వల్గర్గా ఆయన తిడతా ఉన్న సందర్భంలో ఆయన కూడా చెప్పినాడు, వాళ్ళు తిడతా ఉంటే నేను తిట్టాను, నేను వాళ్ళని తిట్టాలనే ఉద్దేశంతో మాట్లాడినా, చంద్రబాబు నాయుడు గారిని అనాలనే ఉద్దేశం నాకు ఏమాత్రం లేదు, పొరపాటున దాంట్లో నేను ఆ చంద్రబాబు నాయుడు పేరును కూడా తీసుకోవడం జరిగింది, అది తప్పే, నాకు ఆ ఉద్దేశం లేదు ఆయన అనాలని, నన్ను నా ఇంట్లో వాళ్ళని కూడా వల్గర్గా అందరూ తిడతా ఉంటే వాళ్ళని ఉద్దేశించి మాట్లాడే సందర్భంలో చంద్రబాబు నాయుడు పేరు వచ్చిందని చెప్పి ఆయన పత్రికాముఖంగా కూడా తెలియజేయడం జరిగింది. చెప్పిన తర్వాత పని కట్టుకొని మళ్ళీ ఇంటి మీద దాడి, ఆఫీస్ మీద దాడి, ఇంట్లో అందరూ ఉన్నా కూడా మొత్తం ధ్వంసం చేసి ఎక్కడ చూస్తే చాలా ఘోరంగా, ఆటవికంగా, ఎంత దారుణంగా ఎప్పుడు మనం చూసినాం ఇలాంటి దాడులు. ఫ్యాక్షన్ రాజకీయాల్లో కూడా ఇంత దారుణంగా ఎప్పుడు మనం చూసినాం. ఇంత ఇంట్లోకి వెళ్ళి దారుణంగా ఇల్లు తగలబెట్టారు, ఆఫీస్ తగలబెట్టారు. మీరు అంబటి రాంబాబు తప్పు చేస్తే తప్పకుండా చర్యలు తీసుకోవచ్చు, దాన్ని ఎవరు కాదనరు, చట్టపరమైన చర్యలు. కానీ ఏం చేసినా పర్వాలే, అంబటి రాంబాబును చంపే హత్యాయత్నం చేయడము, దారుణంగా ఇల్లు అంతా ధ్వంసం చేసి వందల మంది ఇళ్లలో జొరబడి, ఇంట్లో మహిళలు ఉన్నారు, ప్రతి ఒక్కరికి మనకు ఆడవాళ్ళు ఉన్నారు. ఇదే పరిస్థితులు జరిగితే ఈ విధంగా కొనసాగిస్తే ఇది ప్రజాస్వామ్యం అంటారా? ఇంత టౌన్లో ఒక సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి ఇంట్లో ఇంత దారుణం దాష్టికంగా చేయడం పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము.